నమస్కారం, Mahathi Bhakthi ఛానల్కి స్వాగతం. ఈరోజు మనతో పాటు ఉన్నారు doctorate in Sanskrit Vijayashree Kuppa madam గారు మనతో పాటు ఉన్నారు. ఆమెను అడిగి ఇంకా ఎన్నో విశేషాలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం ఆధ్యాత్మికంగా. నమస్కారం మేడం.
నమస్కారం మానస.
సో మనకి చాలా వరకు అందరూ చెప్పేదే మేడం, ఇది తూర్పు వైపు నుంచి వెళ్తే మనకి మంచిది, తూర్పు గుమ్మాలున్న ఇల్లులు కొనుక్కుంటే మంచిది, ఏది చేసినా తూర్పు వైపు నుంచి వెళ్ళి చేస్తేనే మంచి జరుగుతుంది అనేది మనకి వింటూ ఉంటాం, ఉన్నది కూడా. అసలు ఎందుకు మంచిది అని అంటారు అనేది నాకు డౌట్.
తూర్పు వైపున వెళ్ళాలి అని చెప్పటంలో వాస్తుశాస్త్ర ప్రకారం తూర్పు దిక్కు మంచిది. అంటే ఇప్పుడు మనం ఏది తెలుసుకున్నా కూడా శాస్త్ర సంప్రదాయాలు కొన్ని ఉంటాయి. ఇప్పుడు ఇంజనీరింగ్కి ఒక కోర్సు ఉంది కదా, బీటెక్ చేయాలంటే దాన్ని ఫాలో అయ్యే మరి అందరూ ఎంట్రన్స్ రాసి ఎగ్జామ్స్ రాసి డిగ్రీలు తెచ్చుకుంటారు కదా. అలాగే మనకు సనాతన సంప్రదాయాలు కావాలి అంటే ఆ సంప్రదాయాలు ఎక్కడున్నాయో తెలుసుకోవడానికి ఒక పుస్తకం చదవాలి. మన ధర్మాలు ఏంటి, మన సనాతన సంప్రదాయాలు ఏంటి అని తెలుసుకుంటే అప్పుడు తూర్పు వైపే ఎందుకు వెళ్ళాలి, ఆ పడమటికి వెళ్ళినా తప్పు లేదు అని వాదించే వాళ్ళు కూడా ఉన్నారు.
అవును.
ఇప్పుడు హిందూ సంప్రదాయాన్ని పూర్తిగా వెక్కిరిస్తూ వ్యతిరేకంగా చేసేవాళ్ళు ఎక్కువ ఉంటున్నారు కదా. ప్రతిసారి నేను చెప్పవలసి వస్తుంది ఈ విషయం. ఎందుకంటే ఎవరైనా చీకటిని కోరుకుంటారా, వెలుగుని కోరుకుంటారా? ఒక్క చిన్నది బుర్ర పెట్టి ఆలోచిస్తే అర్థమైపోతుంది.
అవును.
ఎవరైనా కూడా వెలుగునే కోరుకుంటారు, చీకటిని ఎవరు కోరుకోరు.
అవును.
ఆ వెలుగునిచ్చేవాడు ఎవరు మనకి?
సూర్య భగవానుడు.
సూర్యభగవానుడు.
అవును.
సూర్యభగవానుడు ఎప్పుడు వస్తున్నాడు, ఎటువైపు వస్తున్నాడు, ఎలా వస్తున్నాడు, ఇవన్నీ గ్రహించుకోవాలి కదా. తూర్పు వైపు నుంచి ఆయన రావటానికి కొన్ని వేల వేల కిలోమీటర్లు ప్రయాణించి వస్తాడు. ఎందుకని ఇంకొక దేశంలో ఆయన అస్తమించాలి, అక్కడ అస్తమించి మళ్ళీ ఇంకొక దేశంలో సూర్యోదయానికి రావాలి. అంటే భూమి గుండ్రంగా తిరుగుతూ ఉంటుంది. ఈ నేపథ్యంలో మనకి తూర్పున ఉదయించాలి అంటే ముందు ఉషోదయం, తర్వాత ఛాయాదయం, తర్వాత సూర్యోదయం, మూడు వస్తాయి. అది తూర్పునే అవుతుంది. తూర్పునే ఇప్పుడు ఎక్కడ మనకి సూర్యుడు వస్తున్నాడు అని పొద్దున్నే లేచి ఆకాశ వంక చూస్తే మనకి సౌత్ సైడు రాడు, నార్త్ సైడు రాడు, వెస్ట్ సైడ్ అసలే రాడు.
అవునవును. తూర్పు వైపే వస్తారు.
తూర్పు ఈస్ట్ సైడే వస్తూ ఉంటాడు.
అవును.
అప్పుడు ఓహో, ఇంతసేపు అంధకారంలో ఉన్నాం మనం, మనకి వెలుగునిచ్చేటువంటి ఒక మంచి గ్రహం, అది సూర్య భగవాన్ అంటారు, సోలార్ సిస్టమ్ అంటారు, ఏదో గ్రహం అంటారు, ఏదన్నా కూడా మనకు వెలుగునిస్తుందిగా, ఏదైనా మనకు వెలుగునిస్తుందిగా, నయా పైసా కరెంటు ఖర్చు లేకుండా ఇస్తోందిగా.
అవును.
అది తూర్పునే సంభవిస్తోంది. అలాగే మనిషి జీవితంలో ఒక వెలుగు, ఒక ప్రకాశం, ఒక వికాసం ఏది రావాలన్నా కూడా తూర్పు వైపున సూర్యుడు ఉదయిస్తే ఎలా ప్రపంచానికి మొత్తం, ప్రపంచానికంటే కొన్ని దేశాల్లో ఇస్తాడు ఆయన, ఇంకో దేశంలో అప్పుడు రాత్రి అయి ఉండొచ్చు. అలా వెలుగు, ప్రకాశము, వికాసము ఎక్కడైతే ఉందో అటువంటి దేవుణ్ణి మనం కూడా కొలిస్తే మనకి కూడా ప్రకాశము, వికాసము, మన జీవితాలు కూడా చాలా వెలుగువంతంగా అవుతాయి.
హ్మ్.
ఇదొకటి. రెండోది, ఆయన తూర్పునే ఎందుకంటే ఆయన భూమి తన చుట్టూ తను తిరుగుతూ సూర్యుడు చుట్టూ తిరుగుతుంది, లేకపోతే సూర్యుడు కూడా తన చుట్టూ తాను తిరుగుతూ భూమి చుట్టూ, ఇవి రెండు ఉన్నాయి మనకి. ఎవరు ఎవరి చుట్టూ తిరిగినా జరిగేది ఒకటే.
హ్మ్.
ఆ రకంగా ఆయన భూమి తూర్పు వైపు నుంచి పడమటి వైపుకి వెళ్ళిపోతున్నప్పుడు మనకి సూర్యోదయం కనిపిస్తుంది.
హ్మ్.
అలా సూర్యుడు ఆ రకంగా అక్కడ ఉండటం వలన, మనం ఎదురుకుండా తూర్పు వైపున తిరిగి ధ్యానించడం వలన, ఆ సూర్యకిరణాలు మన మీద పడటం వలన ఎన్నో రకమైనటువంటి ప్రయోజనాలు ఉన్నాయి. ఒకటి, సన్లైట్ మన మీద పడటం వలన మన బాడీ మొత్తం కూడా డి విటమిన్ లోపం లేకుండా ఉంటుంది. రెండోది, మంచి ఆరోగ్యం లభిస్తుంది. మూడోది ఏంటంటే సూర్యకాంతిని మనం ఆస్వాదించడం వలన మన మేధస్సు కూడా బాగా వృద్ధి చెందుతుంది.
హ్మ్.
సో తూర్పు వైపున ఎందుకు ఇంత మనం అన్నీ చెయ్యాలి అంటే ఇన్ని ప్రయోజనాలు ఉన్నాయి కనుక. అందుకని ఇంట్లో దేవుణ్ణి తూర్పు వైపున పెట్టమంటారు.
హ్మ్.
మనం కూడా తూర్పు వైపు తలపెట్టి పడుకుంటే చాలా మంచిది.
హ్మ్. హ్మ్.
అంటే నువ్వన్నట్టు ఫ్లాట్ కల్చర్లో అన్ని చోట్ల దొరక్కపోవచ్చు ఈ ఫెసిలిటీ, కానీ ఒక్క నార్త్ సైడ్ తప్ప ఇంకెటైనా తలపెట్టుకుని పడుకోవచ్చు. నార్త్ సైడ్ పెట్టుకుంటే అక్కడ మ్యాగ్నెటిక్ పవర్ ఉంటుంది మనకి. అది ఉండటం వల్ల ఏంటంటే మన మైండ్ని డిస్టర్బ్ చేసేసి బ్లడ్ సప్లైని కూడా అది స్లో చేస్తుంది. చేయటం వల్ల హార్ట్ ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశం ఉంటుంది. ఎందుకంటే నార్త్ సైడ్ మనకి హిమాలయన్ మౌంటైన్స్ ఉన్నాయి కదా, ఆ క్లైమేటిక్ కండిషన్స్ అనేవి మన మీద డెఫినెట్గా పడతాయి.
హ్మ్.
ఎన్ని వేల కిలోమీటర్లలో ఉన్నా దాని మ్యాగ్నెటిక్ పవరు, దాని వాటర్ ఫ్లో ఇంకా చాలా ఉంటాయి హిమాలయ పర్వతాల దగ్గర. అక్కడి నుంచి వచ్చేటువంటి ఆ ప్రభావం, ప్రకృతి ప్రభావం ఏదైతే ఉంటుందో అది మనిషి మీద డెఫినెట్గా చూపిస్తుంది. అందుకని ఎప్పుడూ నార్త్ వైపు అయితే తల పెట్టుకుని పడుకోకూడదని చెప్తారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
సౌత్ వైపు పెట్టుకోవచ్చు, ఈస్ట్ వైపు పెట్టుకుంటే వెస్ట్ చూస్తూ లేవచ్చు, వెస్ట్ వైపు పడుకుంటే ఈస్ట్ చూస్తూ లేవచ్చు.
హ్మ్.
ఈ సౌకర్యం ఉన్నందువలన ఎప్పుడైతే తూర్పు భాగానికి ఇన్ని ప్రయోజనాలు ఉన్నాయో, దేవుళ్ళని పెట్టడం అంటే, మనం కూర్చోవటం అంటే, ఇంటి గుమ్మం తూర్పే పెట్టుకుంటాం. ఎందుకు ఇన్ని ప్రయోజనాలు ఉన్నాయిగా? తూర్పు వైపు గుమ్మం అంటే చక్కగా సూర్యోదయం లోపలికి పడుతూ ఉంటుంది, లేదంటే చీకటిగా మూసుకుపోయి ఉంటుంది.
అవును.
అందుకని ఆ తూర్పు వైపున సూర్యుడు ఉండటం వలన ఇన్ని ప్రయోజనాలు. అక్కడ ఆయన లేడనుకో, మనకి తూర్పు దిక్కు ఎందుకు పనికిరాదు.
అవును.
ఆయన అక్కడ ఉదయించబట్టే తూర్పు దిక్కుకి అంత పవిత్రమైనటువంటి స్థానం ఇచ్చాం మనం.
ప్ర
అది.
హ్మ్. చాలా చక్కటి విషయాన్ని తెలియజేశారమ్మా. ధన్యవాదాలు.
ధన్యవాదాలు.